అన్నా ఒక బిర్యానీ ప్యాకెట్ ఇన్నా. ఓకేనా. Hello baby.
ఏం చేస్తున్నావు బేబీ?
నేను 5 స్టార్లో బిర్యానీ తింటానా బేబీ.
నేను గోల్డ్ షాప్ లో ఉన్నా బేబీ.
ఏం ఎంత కావాలి బేబీ?
5 lakhs.
నీ అకౌంట్కి వేస్తానా? కొనుక్కో. డైమండ్ నెక్లెస్ కొనుక్కో.
బేబీ సర్వర్ రాలా.
హలో బేబీ, సర్వర్ రావట్లేదు బేబీ.
ఓకే ఓకేలే.
1 week later.
Baby ఒక 5 lakhs లెక్క కావాలి.
జస్ట్ 5 lakhs కావాలా బేబీ? నీకు 10 lakhs వేస్తానా చూసుకో, లైన్లో ఉండి వేస్తానా?
Okay okay. Hello baby, server రానట్టుంది baby. Hello baby, server రానట్టుంది.
అమ్మయ్య బతికినా.
అబ్బా భలే మేనేజ్ చేసినావు.
మరి మగవాళ్ళని తినేస్తాను వీళ్ళు. ఇప్పుడు ₹1 కోటి అయిపోయింది నా.
అవునా?
అవును.
నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
10 లక్షలు.
అయితే రేపు నుంచి నువ్వే నా బాయ్ ఫ్రెండ్.
అబ్బా అచ్చా, ఇప్పుడే పెట్రోల్ అయిపోవాలా? రే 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 రే, ఏం చేస్తాను రా?
ఆ ముఖం మీద చూడు డిస్టెన్స్ ఉందో.
చా పొద్దునే పెనాయిలేసి కడిగినారా? సర్లే పని చేసుకున్నావు, ఒక పెగ్గేసుకొని వస్తా.
సారీ సారీ అన్న, చూసుకోలే. రండి అన్న కూర్చోండి. చెప్పునా ఏం కావాలి?
క్వార్టర్ మందు కావాలి. లేదు కదా, 4 ఫ్లైట్లు ఇక్కడ అమెరికాకు బుక్ చేయి.
ఓకే అన్నా. చా బుక్ చేద్దామంటే బుక్ my show open కావాలన్నా.
ఏమైందన్నా? బుక్ my షోనా?
అన్నా ఏం కావాలన్నా?
వాడేందన్నా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమంటే బుక్ my షోలో బుక్ చేస్తాడు.
అన్నా వాడు క్లీనర్లేనా, వాడికి ఏం తెలీదు. రానా నేను బుక్ చేస్తానా? కుర్చీలో కూర్చోనా? చెప్పకరా, ఏం తెలియదు కూడా పోయి ఆడ కూర్చుంటా ఉంటావు.
గుద్దుతా.
రే ఇప్పుడు టికెట్లు బుక్ చేసేది బుక్ my షోలో కాదురా, డిస్ట్రిక్ట్ యాప్లో.
సరే అన్న, రేపు వచ్చిన వాళ్ళందరూ కట్టేయచ్చా?
మేడం ఆధార్ కార్డు ఏంటి సార్?
ఆధార్ కార్డు ఎందుకురా?
లేడీస్కి ఫ్రీ కదా సార్.
ఓమో ఏంది ఈడొచ్చాడు?
రే లక్కీరా.
ఇప్పుడు లేదు, రేపు చాలేనా.
యారా కత్తలు పడతావా? సంవత్సరం నుంచి ఇదే చెప్తాను. నీకిట్ట కాదురా, ఈరోజు అంతా ఎడ కూర్చుంటా. అంగట్లో ఎంత లెక్క జరిగితే అంతా తీసుకొని పోతా.
అబ్బా సాయిరామ్.
వచ్చింది చూడనా?
ఓకేనా.
ఛా, అర్జెంటుగా క్యూఆర్ తీసేయాలా.
ఖాతాలో రాసుకో. ఓకే.
నువ్వు నాకు 10,000 బాకీ ఉల్లా, దాంట్లో పట్టుకో.
Okay okay.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
అన్నా ఇంగలీ.
ఏమిరా?
షాప్ మూసే టైం అయింది.
బ్రో రీఛార్జ్ చేయాలి బ్రో.
చెప్పన్నా, ఎంత చేయాలా?
20 రూపీస్.
అన్నా 20 రూపాయలది లేదన్నా.
సరే 30 రూపాయలే చేసేయి.
అన్నా 30 రూపాయలది కూడా లేదన్నా.
ఇంకెంత ఉందన్నా?
స్టార్టింగ్ 300 అన్నా.
అన్నా ఈ సెల్లే 200 అన్నా, దీనికి 300 రీఛార్జ్ ఎందుకన్నా?
అన్నా అంతేనా, అంతకంటే తక్కువ లేదన్నా.
సరే చేసేయన్నా, ఇదో.
అయిపోయిందన్నా.
Take it money.
అన్నా ఇదేందన్నా, ఒకటి అమెరికాది ఉంది, ఒకటి దుబాయ్ది ఉంది, ఒకటి కువైట్ది ఉంది, ఒకటి మాల్దీవ్స్ది ఉంది. అసలు ఎవరన్నా నువ్వు?
నేనా అన్ని దేశాలు బిచ్చగానన్నా. ఓకే అన్న, పోయి ఈరోజు అమెరికాకి ఫ్లైట్ బుక్ చేసుకోండా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?